kanakam అప్పుడే తెల్లారిందా తింటాను?
నీకు అప్పుడు తెల్లారిందా నీకు లేకటానికి?
ఇప్పుడే తెల్లారింది నాకు.
ఎందుకు లెగుతున్నావు నువ్వు ఇప్పుడు? మింగడానికి లెగుతున్నావు.
కాదు, నువ్వు బెండకాయ కూర ఉడికింది లేసా ఇత్తు అన్నావుగా, అందుకు లేచిన.
ఎక్కడ ఇంత పొల్లు పోకుండా చెబుతున్నావు మళ్ళీ అదే టాపిక్.
అంటే బెండకాయ కూర
దొంగ నువ్వు నవ్వమంటే నీ తర్వాతే.
తిని చాలా రోజులు అయిపోయింది kanakam. రోజు నాన్ వెజ్ లేగా.
ఇవాళ ఇంక నాకెత్తావు బాబోయ్.
బెండకాయ కూర తింటే మైండ్ సరిగ్గా పనిచేసిద్ది, కొంచెం ఎక్కువ తిను.
నాకు నువ్వు 9 నెలలు నిండిపోయినట్టు అని అనుకో.
నిద్ర మంపు, ఇప్పుడే లేచిన.
10ంటికా?
10 అయిందా టైము? నాటకాలు ఆడుతున్నావు.
ఎంత అయింది మరి చూడు, చూడు నువ్వు.
ఎంత అయింది చూడు. 7 అవుతుంది.
7ఆ? 8:30 అవుతుంది.
లేచిన ఆల్రెడీ 6ంటికి లేచిన నేను.
వింటున్నావా? మీ అమ్మ ఏం మాట్లాడుకుంటున్నారు, నువ్వు ఆ అమ్మ ఏం మాట్లాడుతున్నావు వింటున్నావు. చప్పుడు కాకుండా వింటావు అలాంటి.
సోది పెట్టినావు పొద్దు పొద్దున్నే, విన్నా మొత్తం.
నేను అన్నాను ఇద్దరే సోది అంటాడని ఇంకా అనలేదు అన్నాను నేను. ఇప్పుడు అన్నావు.
ఏదో చికెన్ షర్వా తిన్నట్టు తింటున్నావు దాన్ని.
ఇంకా అరగదు ఇంక ఇవాళ నాకు ఇది. అంత మంచి చూస్తే ఏం అరుగుతుంది నాకు ఇంకా?
ఎవరు చూడట్లేదు, నేను ఒక్కడే చూస్తున్నా.
నువ్వు ఒక్కడవే కదా, అక్కడ చూస్తారు కదా.
నువ్వు అప్పటికి నువ్వు తింటావు కూడా, అరిగిపోయింది కూడా వాళ్ళు చూసేలోపు.
అరిగిపోయినప్పుడు మళ్ళీ కొత్తగా స్టార్ట్ అవుతుంది.
నువ్వు తినేస్తావు అప్పటికి, ఇంక దిష్టే ఉండదు ఇప్పుడు.
రాత్రి 2ంటికి ఆకలేసింది తెలుసా?
అవునా?
లేసాను, అటు తిరిగాను ఇటు తిరిగాను, ఏం కనిపించలేదు. అట్టు చేసుకోవాలంటే బద్ధకం. అయ్య బాబా పొయ్యి గంట ఈ లోపల అందరూ సువాసన వచ్చేస్తున్నా, ఏం చేస్తున్నావు కనకమ్మ, ఏం చేస్తున్నావు కనకమ్మని వచ్చేస్తారు, అలరి అయిపోతుందని. దానిమ్మ గింజలు ఉండే చిన్న కాయ, అది తినేసా. తినేసి ఒక గ్లాస్ మంచి తాగేసి పడుకున్నా.
వేసుకో, ఆకలైనప్పుడు దోశ వేసుకోవడానికి అనేది ఎవరేమన్నారు నిన్ను?
నన్ను ఏమనరు, అక్కడ పొయ్యి ఎలగదు కదా.
మరి ఎందుకు వెలగదు పొయ్యి?
నా తలకాయ అరగంట కానీ ఓ కట్ అవ్వట్లేదు.
వెలుగుద్ది, కొంచెం నిదానం, లేకపోతే అది నాలా కొంచెం స్లో.
అది అలాంటి పిల్లని చేసుకోవాలి నువ్వు.
అలాంటి పిల్ల దొరుకుద్దో దొరకదో
ఎందుకు దొరకదు? ఎలుక్కుంటే దొరుకుతుంది.
ఏమో. ఈ రోజులు బాగాలేవు, మంచి పిల్లలు దొరుకుతలేరు.
నువ్వు చాలా మంచోడు మరి, అందరూ చెడ్డోళ్ళు.
నేను చాలా మంచోడిని కాబట్టి మంచి పిల్ల కోసం ఎదురు చూస్తున్నా.
ఆడపిల్లలు ఎప్పుడు అలా అనకే, నేను ఆడపిల్లనే.
నేను ఆడపిల్లలు అందరిని అనట్లేదు, ఈ రోజుల్లో దొరకడం కొంచెం కష్టం అని అంటున్నా. మంచి పిల్లలు ఉన్నారు, కానీ వాళ్ళు ఎవరు మంచి పిల్లో ఎవరు చెడ్డ పిల్లో ఏందో తెలియదు కదా. మరి ఎత్తుక్కోవాలి. ఆ ఎతకే అంత ఓపిక మన దగ్గర లేదు.
లేదు మరి నువ్వు తెగ దొల్లించేస్తున్నావు పని.
దేవుడు అనేవాడు మన రాతలో రాసి పెట్టుంటే వాళ్ళే వస్తారు.
వస్తాడు రాయటం కరెక్టే మాట, కానీ మనం కూడా ట్రై చేయాలి, వెళ్ళాలి.
kanakam నువ్వు ఎత్తుకు kanakam మంచి పిల్లని.
నాకేం ఒకటి దొరకట్లేదు, ఇంక నీకేం ఎతకను నేను?
ఇంకా నువ్వు ముసలిదానివి అయిపోయి నీకు
అర్థమైందా? నువ్వు ముసలిదాన్ని కాబట్టి తోడు అవసరం.
కొడుకుని నేను ఉన్నాగా.
కొడుకు ఆ పొద్దున వెళ్ళిపోతే సాయంత్రం వస్తావు, రేపు పెళ్ళమైతే పెళ్ళం ముడ్లో దూరుతావు, ఇంకా నా దగ్గరికి ఏమొస్తావు?
నా పెళ్ళాం చూసుకుంటుందిలే నిన్ను. నువ్వు ముసలిదానివి అయిపోయినా నిన్ను లేపుద్ది, కూర్చోబెట్టుద్ది.
ఇదేంటి తెల్లారితే ముసలిదాని దగ్గరికి వెళ్ళిపోతున్నావు, తెల్లారితే ముసలిదానితో మాట్లాడుతున్నావు, అదొక కూడా మళ్ళీ రేపు వద్దు నాయనోయ్, నీ పెళ్ళం దగ్గరే ఉండమ్మోయ్.
నేను చెప్తాగా, నా సొంత తల్లితో సమానం అని చెబుతాను.
నాకు ఎందుకంటే నన్ను తిడుతుంది, నన్ను అదుపులు తీసేస్తుందేమో చూడు.
నా సొంత తల్లితో సమానం అని చెబుతా kanakam.
అలాగే నువ్వు చెబుతావు,
ఉమ్,
ఇక్కడ బీగది
ఆవిడ వినాలి కదా.
ఉమ్.
పోయింది.
పీకితే ఎండగట్టేస్తుందండి మంచం. మరి మళ్ళీ అవి కూడా కదా అప్పుడు. అయ్యో ఈ నీకని పెట్టాను సాయి, నువ్వు తినలేదు, ఈ బాధపడిపోతున్నా, నువ్వు తిను kanakam, నేనే ఆవిడ ఎలా తినలేదు అంటున్నాడు.
అబ్బా అబ్బా kanakam.
అబ్బా అయ్యో బీసిపోయినాయి, ఎండిపోయినాయి.
ఎండిపోయినాయా?
ఆ చెత్తలో పడేయండి.
పకోడీలు పకోడీలు కూడా వండుతున్నాను. పకోడీలు కూడా వండినావా?
అంతే నేను చేసేసుకున్నాను నిన్న, నిన్న కదా మొన్న.
మొన్న వండినవా? నాకు చెప్పలేదుగా kanakam మరి.
చెప్పాము, అక్కడే ఎదురుకుండా పెట్టానమ్మా.
ఉమ్.
బ్రహ్మానందం బ్రహ్మానందమే, బ్రహ్మానందం నేను ఉంటే ఆ సినిమాలు కళ, స్టోరీలు కళ, వీడియోలు కళ.
అబ్బా బ్రహ్మానందం ఇప్పుడు చేయట్లా పాపం.
ఇంకేం చెప్తున్నాడు, 5 ఏళ్ళు 6 ఏళ్ళు ఇచ్చారండి గ్యారంటీ.
ఉహుం.
అందుకే 5 లక్షలు డిమాండ్ చేశాడు రోజుకి, మానేశారండి.
ఓకే. అబ్బా
బ్రహ్మానందం ఒకడు, అల్లు రామలింగయ్య ఒకడు, రాజుబాబు ఒకడు, వీళ్ళు ఉంటేనే సినిమా. సూర్యకాంతం ఒకతే, సాయిదేవి ఒకతే. ఇప్పట్లో మళ్ళీ ఎవరు లేరు అలాగే
లేరు. అసలు అప్పటి యాక్టింగ్లు ఎక్కడా, ఇప్పుడు యాక్టింగ్లు ఏడా?
అస్సలు.
అప్పటి డాన్స్లు ఎక్కడా, ఇప్పటి డాన్స్లు ఎక్కడా?
అన్ని గుడ్లు ఇప్పుడు డ్యాన్స్లే
అప్పటి స్టోరీలు ఎక్కడా, ఇప్పటి స్టోరీలు ఎక్కడా?
వాడు
మొత్తం అన్నీ చదివే అమ్మోయ్ చాలు.
ఇప్పుడు వేరు ఇప్పుడు.
ఆడు చూడు.
అప్పుడు అసలు అప్పుడు యాక్టింగే వేరు,
అవును, కోట శ్రీనివాసరావు కూడా మంచోడు.
అంత రియలిస్టిక్ ఉంటుంది. ఇప్పుడేముంది?
ఏదో ఊరికి అలా అలా గతి లేక మతి లేక చూస్తున్నారు.
ఇప్పుడు ఎవడిని ఇప్పుడు ఎవడిని బట్టినా ఎవడిని బట్టి సినిమా తీస్తారు. ఆ రోజుల్లో అట్లా కాదు.
వాళ్ళే వాళ్ళే జయప్రద, శ్రీదేవి, వాణిశ్రీ, జయచిత్ర, దీప వీళ్ళే.
ఆ అప్పటి కళ వేరు. ఉమ్, ఉమ్.
ఇప్పుడా నిన్ను కాక నన్ను, నన్ను కాక నిన్ను మొత్తం మార్చేస్తున్నారు జనాల్ని.
అప్పటి ఫైటింగ్లు అవన్నీ భలే ఇంట్రెస్టింగ్ ఉంటాయి.
సీరియల్లో మాత్రం మార్చట్లేదు.
ఇప్పుడు ఏందో వచ్చినాయిలే కానీ బోరింగ్ వచ్చేసింది. అన్ని సినిమాలు ఒకేలా ఉన్నాయి.
అవును అవును, ఇంకేం చెప్తారు, సినిమా తీయటానికి కూడా ఐడియాలు రావట్లేదు తెలుసా.
ఏ సినిమా చూసినా గాల్లో ఎగిరే ఫైటింగ్లు తప్ప
తాళి కట్టేసి గాల్లో ఎగరేసేస్తున్నారు.
ఆ, రియలిస్టిక్ లేవు. ఒకప్పుడు ఆ విలేజ్లు, ఆ పల్లెటూరు ప్రాంతాలు, ఆ పల్లెటూరుకి సంబంధించిన స్టోరీలు, స్టోరీ బాగుండేవి.
అవును అవును.
మన పొద్దుటే వెళ్ళాలి మరి. ఓ సోది చెబుతున్నావు, సోదమ్మ సోది, బియ్యం తెచ్చుకోండి సోది చెప్తాను, ఆ మూల నుంచి ఈ మూలకు సోది చెప్తాను అని మొదలెడతావు.
సోది చెప్పినా నేను?
మరి ఇప్పుడు చెప్పేది ఏంటి? అదే కదా.
జరిగేది చెప్తున్నా.
జరిగేదాన్ని సోది అంటారు. అప్పుడు డాబాలు కూడా చూడు ఎలా ఉన్నాయో.
అవును.
ఇప్పుడే ఉన్నాయి. ఎలా అంటే జారిపోతున్నాయి.
అంతా పల్లెటూరులే అప్పుడు సినిమా స్టోరీలు ఎక్కువ.
ఇప్పుడు సీతానగరాన్ని తీసేవారు తెలుసా, గోదావరి గట్టి దగ్గర, పట్టిసీమ దగ్గర, పోసమ్మ గుడి దగ్గర అన్నీ అక్కడే. శోభన్ బాబు నేను 5వ తరగతి చదువుతున్న శోభన్ బాబు కారు మా దొడ్లో పెట్టారు తెలుసా.
అవునా?
నేను వెళ్ళిపోతానంటే నన్ను గదిలో పెట్టి తాళం వేసారు. వాడు తీసుకెళ్ళిపోతానన్నాడు. అమ్మ నేను శోభన్ బాబు కూడా అయ్యబాబు పిచ్చిముండి నిజంగా వెళ్ళిపోతుందని నన్ను గదిలో పెట్టి తాళం వేసారు, గుడి వేసారు.
అప్పుడే నువ్వు శోభన్ బాబుతో వెళ్ళిపోతే ఇప్పుడు వాళ్ళు హీరోయిన్ పోయి ఎక్కడో ఉండేదానివి అసలు.
అప్పుడే శోభన్ బాబులతో వాళ్ళ నేను నువ్వెవరో నాకు తెలియపోను.
అసలు నాకు దొరికేదాన్ని కూడా కాదు.
అదే మరి నువ్వెవరో నాకు తెలియపోదును.
ఏమో kanakam.
ఓయ్ బాబోయ్ kanakam సాటు సాటు నుంచి చూద్దు నన్ను.
అసలు హీరోయిన్ హీరోయిన్ అని అసలు నువ్వు దొరకవు.
చాలమ్మా, ఇంక హీరోని ఏం అక్కర్లేదు, ఇలా వెళ్ళిపోతే చాలు.
ఈయన్ని హీరోయిన్ చేయమ్మా.
నిన్ను ముందు చెయ్యాలి, వాడిని వెనకాల చేయాలి కదా. ఫస్ట్ నువ్వు అవ్వు హీరో. వీడా? నువ్వు వీళ్ళన్నా వీడు వీళ్ళన్నా? నువ్వు కరెక్ట్గా చెప్పావమ్మా, నూరేళ్ళు బతుకుతావు. చూసావా, నీకు మళ్ళీ హీరో అంటలేదు, నేను ఇల్లనగా ఉంటే చాలండి అంటున్నాడు వాడు.
నేను హీరో, వాడు విలన్.
అలా నువ్వు హీరో హీరో అంటమే నీకు ఇంకా ఆడు విలన్ అంటే గమ్మున దూరేస్తాడు. నువ్వు హీరో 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 అని అనుకుంటా బతికే అంతే లాస్ట్ వరకుని. 99 మంది కోట్లు పెట్టుకుంటున్నారమ్మా, వాళ్ళ కొడుకులు వాళ్ళు చేసేస్తున్నారు హీరోలు. ఇంకా నిన్ను నన్ను ఎక్కడ తీసుకుంటారు?
ఇప్పుడు వాళ్ళు వీళ్ళు ఎవరు పడితే వాళ్ళు చేసేస్తారు.
చేసేస్తున్నారమ్మా. ఇదివరకు వాళ్ళే ఉండేవారు.
ఇప్పుడు స్టోరీలు బాగుంటే చాలు, కొత్తోడు పాతోడు అనేది ఏం లేదు.
లేదు, వాళ్ళే డబ్బులు ఎవరు పెడుతున్నారు వాళ్ళ ఫ్యామిలీలోనే ఒక 10 మంది వచ్చేస్తున్నారు, ఒక 5-6 వచ్చేస్తున్నారు.
ఒకప్పుడు వాళ్ళ కొడుకులు వీళ్ళ కొడుకులు పెద్ద హీరోలు అని అనేవాళ్ళు.
లేదు ఇప్పుడు అలా.
ఇప్పుడు ఎవడు పడితే వాడు చేసినా
ఎందుకు చేసేస్తున్నారు, ఎవరికి వాళ్ళు కోట్లు పెట్టేస్తున్నారు.
సినిమాని పర్ఫెక్ట్ గా చేస్తే చూస్తాను.
అవును.
కొత్తోడు పాతోడు అనేది
ఇది నీకు మళ్ళీ పెళ్లి చేసుకోదా, ముదిరిపోయింది బెండకాయలాగా.
తమన్నా చేసుకోదు.
ఎందుకంటావు?
నన్ను చేసుకుంటదంట.
నిన్న బాబోయ్.
తమన్నా
మీరిద్దరు ముదిరిపోయిన బెండకాయలకు మాత్రం సరిపోతుంది కరెక్ట్గా.
అవును.
పెళ్ళి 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 అంటున్నాడు ఏదో సినిమాల్లోకి మళ్ళీ సినిమాల్లో నా పెళ్ళి పెళ్ళి అని ఎడుతాడు ఒకడు.
నా పెళ్ళి ఎప్పుడు అయిద్దో ఏమో, నచ్చిన పిల్ల ఎప్పుడు దొరుకుద్దో ఏమో.
ఎలాంటి ఏంటమ్మా?
నచ్చిన పిల్ల దొరకాలి పెళ్లి చేసుకోవాలంటే.
నచ్చిన పిల్ల అందరూ అలాగే కళ్ళకంటాం, దొరకాలి కదా.
మా అమ్మలు చూసిన పిల్లలు నచ్చట్లా, నాకు నచ్చాలి పిల్ల.
నీ ఎంత నువ్వు చేసుకోవాలి, లేకపోతే ఎక్కడన్నా సెటప్ పెట్టేసావా?
నేను సెటప్ పెట్టుంటే నీకు పెళ్ళి అని ఎందుకనేవాడిని?
ఏమో ఏమున్నది అక్కడ నడిపేస్తావు మళ్ళీ మీ తాతకు మళ్ళీని.
అబ్బా
తాతయ్య నిజంగా ఉన్నదా?
లేదులే.
ఊరికి సరదాగానా?
ఆయన ముసలాయన అయిపోతే.
ఇప్పుడు కదా పడుసులో, ఇంక ఇప్పుడే ఉంటుంది పట్టు, లేక తీయాలి దాన్ని ఇలా పట్టుకుని పైకి.
పడుసులో ఆయన మా అమ్మమ్మ అంటే భలే ఇష్టం ఆయనకి. ఎటు పోడు.
మీ అమ్మమ్మ మరి హీరోయిన్లా ఉందమ్మా, ఇప్పుడే ఎలా ఉన్నదంటే ఆవిడ ముందులో ఎలా ఉంటుందో చూడు.
ఆమెను వదిలేసి ఆడికి పోతాడు ఆయన? అంతకు మించి పిల్ల దొరికిద్దా?
అమ్మా ఈ ఏజ్లో ఎక్కడికన్నా వెళ్తాడు ఎవడన్నానే.
ఆమె దొరకడమే గొప్ప ఆయనకి వయసులోనైనా.
అవును.
ఇంకా వయసులో ఇంకా బాగుంది.
ఇప్పుడు కొట్టలేదా తాతని మామ?
ఓ, ఇద్దరు ఫైటింగ్ మామూలుగా ఉండదు.
ఇప్పుడు పాపం ఆయన వస్తాడా ఏదో అంటే మళ్ళీ పాపం బుర్రంచి వెళ్ళిపోతాడు, ఆయన కూర్చోట్లేదు అసలు పాపం ఇక్కడ.
అంతే, ఇద్దరు ఫైటింగ్ మామూలుగా ఉండదు.
అయ్యో అయ్యో,
ఈయన కోపం వచ్చినప్పుడు ఆమె కోపం రాదు, ఆమె కోపం వచ్చినప్పుడు ఈయన కోపం రాదు. ఇద్దరు అడ్జస్ట్మెంట్ బాగుంటది.
పోనీలే. అలాగే ఉండాలి మరి. భార్య భర్తలు అన్నాక ఒకళ్ళు కయ్యమన్నాడు, ఒకటి చప్పుడు కాకుండా వెళ్ళిపోవాలి. మా ప్రసాద్ అయిపోయి సారీ.
అవును. నోరు నోరు ఆగదు మనకి.
అలాగే మరి.
సరేనండి, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే అండి, ఉంటానండి. Kanakamma
కట్టేయమ్మా, ఏం మాట్లాడకుండా చేస్తున్నావు.
బోలా బోలా శంకరుడు కనకమ్మ. ఏంది ఏంది నువ్వు చెప్పేది ఎలాగూ? గోలా, ఏది గోలా బోలా శంకరుడా?
కట్టే. బాలబోడ శంకరుడు పలికేస్తా.
అది ఓకే, ఓకేనండి, బాయ్ అండి.